ఆధిక్యత. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒకటి వరకు. నేటి వాక్యం. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలుకొనుచున్నాము. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవైవ వచనం. నేను యువ సంఘ కాపరిగా ఉన్నప్పుడు తాను క్రీస్తునని చెప్పుకునే వారిని దర్శించి వారితో తలపడడం ఒకింత ఇబ్బందికరంగా ఉండేది. తర్వాత నాకు బోధపడింది, నేను ఓ ఆధిక్యత గల వ్యక్తినని, రాజుల రాజుకు ఓ రాయబారినని. ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు. నిజానికి క్రీస్తు రాయబారుల్లో ఒకరు వారిని చూడ్డానికి వచ్చినందుకు నేను దర్శించిన ప్రజలు కృతజ్ఞత కలిగి ఉండాల్సింది. దేవుడు ఈ ప్రపంచంపై యుద్ధం ప్రకటించలేదు; సిలువ చెంత ఆయన సమాధానాన్ని ప్రకటించాడు. కానీ ఒకరోజు ఆయన యుద్ధం ప్రకటిస్తాడు. కానీ క్రీస్తును తిరస్కరించిన వారికి అప్పుడు మరీ ఆలస్యమైపోతుంది. థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడు నుండి పది వరకు. సాతాను ఈ లోకంలో ప్రతిదాన్ని చీల్చిపారేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ క్రీస్తు, ఆయన సంఘం సమాధానపరచు పరిచర్యలో నిమగ్నమై ఉన్నారు, అన్నిటినీ తిరిగి ఏకం చేస్తూ, తిరిగి దేవుని వద్దకు తెస్తూ. పరిచర్య సులభం కాదు. మనం సఫలురం కావాలంటే మనం దేవుని యందలి భయం చేత, క్రీస్తు ప్రేమ చేత, ఆయన మనకిచ్చిన ఆజ్ఞ చేత పురికొల్పబడాలి. ఆయనను సేవించడం ఎంతటి ఆధిక్యతో మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏ ఏ విధాలుగా క్రీస్తుకు రాయబారిగా ఉండడాన్ని మీరు ఓ ఆధిక్యతగా భావిస్తారు? ఆమెన్.